సార్, మధ్యలో మీరు ఉన్నప్పుడు వెళ్ళాను.
ఉండాలి కదా, చూస్తుండాలి కదా. అది వస్తే కదా బాపట్ల నెంబర్ వన్. అది చేసిన దానికి జిల్లాగా పెరగాలంటే ఇవాళ గుంటూరు మెడికల్ కాలేజీ, గుంటూరు జీజీహెచ్ రెండు కలిపితే ఇక్కడికి వచ్చేది. అంత ఎస్టాబ్లిష్మెంట్ 500 కోట్లతో కడుతున్నది. 56 ఎకరాలు ఇప్పించి మనం పునాదులు పూర్తి చేస్తే 18 నెలలకు ఒక ఇటుక ముక్క పెట్టలేదు దాని మీద.
మీరు కట్టినప్పుడు వెళ్ళాం సార్ మేము కూడా చూడటానికి.
అట్లాగే ఉంది. మనం ప్రభుత్వం పూర్తి చేయాలని చెప్పి గట్టిగా అడుగుతాం.
నీరు తుడిచిన రోజేగా ఓనాడు కళకళ వెలిగిన రాయలసీమిది ఈనాడు వెలవెలబోతే ప్రాణమంత చినబోతుంది.
వచ్చాడయ్యో రామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో రామి, కొత్త రెక్కల్ని మాకెత్తించే హామీ.
ఏ చేతి వృత్తులు నూరారు చేయగలిగిన పనివారు. హే, చెమట బొట్టు తడిలోనే తళుక్కుమంటది ప్రతి ఊరు. ఎండ పొద్దుకు వెలిగిపోతారు ఈ అందగాళ్ళు, వాన జల్లుకు మెరిసిపోతారు. ఎవ్వరికన్నా తక్కువ పుట్టారు, వీళ్ళందరిలాగే బాగా బతికే హక్కులు ఉన్నోళ్ళు. పల్లెటూళ్ళు.